Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం pulao chicken liver fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దబర పెట్టుకొని మూడు గంటలు నూనె వేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని బిర్యానీ ఆకు, పట్ట, లవంగాలు, యాలక్కాయలు, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, సాజీరా, పెద్ద సైజు మూడు ఎర్రగడ్డలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. పది పచ్చిమిరపకాయలు వేసుకొని మూడు మీడియం సైజు టమోటాలు వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. పెద్ద గంటి నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు గంటలు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి ముక్కాలు నీళ్లు వేసుకోవాలి. రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకోవాలి. ఎసురు బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని అన్నం కొంచెం పలుకుగా ఉన్నప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దబర పెట్టుకొని పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకోవాలి. గిన్నెలో శుభ్రంగా కడుక్కున్న చికెన్ లివర్లోకి మజ్జిగ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దబర పెట్టుకొని నీళ్లు వేడైనాక శుభ్రంగా కడుక్కున్న లివర్ దబరలోకి వేసుకొని అర స్పూన్ పసుపు వేసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు. లివర్ బాగా ఉడికినాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు గంటలు నూనె వేసుకొని ఒక మీడియం సైజు ఎర్రగడ్డ వేసుకొని దోరగా వేగనివ్వాలి. అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అర స్పూన్ పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్న చికెన్ లివర్ని వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండా కారం వేసుకొని రెండు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్లు మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన pulao chicken liver fry ready.